Hi hello welcome to Kiran T V News. నేను మీ హరీష్. ఆంధ్రప్రదేశ్లో మెగా పేరెంట్స్ మీటింగ్, గురు పౌర్ణమి సందర్భంగా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది ఎందుకు కండక్ట్ చేస్తున్నారు, దీనివల్ల జరిగేటువంటి ఉపయోగాలు ఏంటి, స్టూడెంట్స్కి ఉపయోగమా, రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగమా, పేరెంట్స్కి ఉపయోగమా, దీని గురించి మనకు చెప్పడానికి ఆచార్య ముర్రు ముత్యాల నాయుడు గారు ఉన్నారు. మాజీ ఉపకుల ఉపకులాధిపతిగా ఉన్నారు ఆయన. ఆయన అడిగి దీనికి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మీకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తున్నారు ఫస్ట్ టైం మనకు తెలిసి, అది కూడా గురు పౌర్ణమి రోజు చేస్తున్నారు. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే సార్?
ఒకటోది ఏంటంటే మెగా పేరెంట్స్ మీట్ అనేది అవసరం అండి. ఇంతవరకు మాత్రం ఏ ప్రభుత్వాలు ఇలా చేయలేదు. మొట్టమొదటిసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లో ఈ మెగా పేరెంట్స్ మీటు కూటమి ప్రభుత్వం పెట్టింది.
అవును
అంటే పేరెంట్స్ మీట్ అవుతుంటుంది, అందరూ ఒకేసారి చేయరు, ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు చేస్తుంటారు.
అవును సార్, అవును
అవి నచ్చినవాడు చేసినట్టు ఏమవుతుంది, అందరూ పేరెంట్స్ కూడా అందరూ అటెండ్ అయ్యేవారు కాదు. ఏదో మొక్కుబడికి ఇరవై మంది పది మంది వచ్చి వెళ్ళిపోయేవారు. బట్ లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే మన naralokesh గారు విద్యాశాఖ మంత్రి, వారి ఆధ్వర్యంలో ఏం చేశారంటే పేరెంట్స్ మీట్ అనేది ఒకే రోజు అన్ని చోట్ల జరగాలి, ఆల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఒకే రోజు ఒక ఒక పండగలా చేశారు. చాలా బాగుంది.
అవును
ఎంత సక్సెస్ అయిందంటే అసలు నేను ఎప్పుడూ కూడా, నేను కూడా కొన్ని చోట్ల వెళ్ళాను, ఎప్పుడు కూడా అంతమంది పేరెంట్స్ అటెండ్ అవ్వడం చూడలేదు. ఎందుకు అందరూ వచ్చారంటే ఆ రోజు ఒక పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆల్మోస్ట్ ఏంటంటే ఫోర్స్ చేశారు, మీరు రావాలి, ఇది చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చిన పేరెంట్స్ని కూడా అదే మర్యాద చేశారండి. ఎంత మర్యాద అంటే చూసారా, తన సొంత పెళ్ళి ఇంట్లో పెళ్ళి అయితే ఎలా పిలుస్తారో అలాగ ఆహ్వానించారు. స్కూల్కి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా గంధం పూసి పన్నీరు జల్లి, మీరు చూసారు పెళ్ళిళ్ళు చేస్తుంటారా, అలా గంధం పూసి పన్నీరు జల్లి ఇవన్నీ చేసి వాళ్ళని ఆహ్వానించేసరికి పేరెంట్స్ కూడా ఆశ్చర్యపోయారు. మాకు ఇంతటి గౌరవం ఉందా అని పేరెంట్స్ పొంగిపోయారు.
ఓకే
స్కూల్లో పిల్లలు ఏం పొంగిపోయారు, మా తల్లిదండ్రులకి మా స్కూల్లో ఇంత గౌరవిస్తున్నారని. ఇకపోతే ఉపాధ్యాయులు ఎలా పొంగిపోయారంటే మాకు స్టూడెంట్సే కాదు, స్టూడెంట్ తల్లిదండ్రులు కూడా ఈరోజు స్టూడెంట్స్ లాగే కూర్చొని మేము చెప్పే వింటున్నారని వాళ్ళకి సంతోషం.
ఓకే
తర్వాత పేరెంట్స్ ఎందుకు పొంగిపోయారంటే ఈరోజు మా అభిప్రాయాలన్నీ వినడానికి ఉపాధ్యాయులు విద్యార్థులు అందరూ రెడీగా ఉన్నారు అని వాళ్ళ అభిప్రాయాలు కూడా చెప్పారు. సో అందువల్ల ఇది అద్భుతమైన కలకైంది. అందుకని ఏం చేశారంటే ఆ అనుభవం మీద, కింద సంవత్సరం చేసిన అనుభవం మీద అంత విజయవంతం అయింది కాబట్టి ఇది ఒక మంచి గొప్ప రోజుని చెయ్యాలి అనే ఆలోచనతోనే గురు పూర్ణిమ రోజు చేశారు. అంటే మీరు చెప్పింది కొంత కరెక్టే, కొంతమందికి రావచ్చు గురు పూర్ణిమ రోజే ఎందుకు చెయ్యాలని. గురు పూర్ణిమ రోజు ఎందుకు చెయ్యాలంటే ఇది నిజం, కొంతమంది విమర్శించినా అజ్ఞానంతో విమర్శిస్తే నేను చేయలేను, కానీ చాలా సరైన రోజుని చేస్తున్నారు. ఎందుకు అంటే భారతదేశానికి నిజంగా మీకు తెలిసిన ఉపాధ్యాయ దినోత్సవం అంటే సెప్టెంబర్ ఐదు అక్టోబర్ ఐదు కాదండి. నిజమైన ఉపాధ్యాయ దినోత్సవం ఏదంటే భారతదేశానికి ఈ గురు పూర్ణిమ రోజే.
గురు పౌర్ణమి
అంటే ఈ ఆషాఢ మాసంలో శుద్ధ పూర్ణిమ అంటారు చూసారా, సరే. ఎందుకు అంటే ఇది వేదవ్యాసుడి పుట్టినరోజు.
వేదవ్యాసుడు అంటే వేదవ్యాసుడు ఎందుకంటారంటే వేదాల్ని విభజించిన అతను, నాలుగు వేదాలుగా. యాక్చువల్లీ వేదాలు మనకు మొదట అలా లేవు. యజుర్వేదం, ఋగ్వేదం ఇవన్నీ ఉన్నాయి కదా, అథర్వేదం, సామవేదం ఇవన్నీ కూడా ఇవన్నీ విభజించింది ఆయనే. అయితే మీరు ఇద్దరు గొప్ప వాళ్ళు ఉన్నారు. మనకు భారతదేశానికి రెండు ప్రామాణిక గ్రంథాలండి, అవి ఏ మతానికి సంబంధించిన గ్రంథాలు కావు, రామాయణం, భారతం. అయితే రెండింటి రామాయణం రచించింది వాల్మీకి, అదే మీకు మహాభారతాన్ని వ్యాసుడు.
వ్యాస్
ఇద్దరు గొప్ప వాళ్ళు, ఇద్దరు గొప్ప కవులే. అయితే వ్యాసుడు ఉన్న గొప్పతనం ఏంటంటే వ్యాసుడు గొప్ప గురువు కూడా. ఆయన వేదాలను విభజించడమే కాదు, మహాభారతం రాశాడు. అంతకంటే గొప్ప విషయం ఏంటంటే పద్దెనిమిది అంటే అష్టాదశ పురాణాలు అంటారు. పద్దెనిమిది పురాణాలు అంటే తెలుసా మీకు? మహాభారతంలోనే లక్ష ఇరవై ఐదు వేల శ్లోకాలు ఉంటాయి. ఇక మీకు పద్దెనిమిది అష్ట అష్టాదశ పురాణాలు, పద్దెనిమిది పురాణాలు అంటే నాలుగు లక్షల శ్లోకాలు ఉంటాయి. అంటే ప్రపంచంలో ఇంత పెద్ద గ్రంథాలు ఎక్కడా లేవు. అటువంటి గ్రంథాలను రచించిన వ్యక్తి గొప్ప గురువు కూడా. అందుకని అందుకనే ఆయన జయంతి రోజునే మనం ఎప్పుడూ కూడా గురు పూర్ణిమ చేస్తాం. అటువంటి గురు పూర్ణిమ రోజు ఈ మెగా పేరెంట్స్ మీట్ పెట్టడం వల్ల మనకు లాభం ఏంటంటే, మొట్టమొదటిది ఈరోజు మీరు చూస్తున్నారు, పిల్లల్ని చిన్నది ఏమైనా అంటే ఒక టీచర్ మందలిస్తే, చిన్న కొట్టిన కొట్టడం అనేది సర్వసాధారణం. నేనున్నాను, నేను చిన్నప్పుడు చాలాసార్లు దెబ్బలు తిన్నాను టీచర్స్ చేత. అది ఎందుకంటే వాళ్ళు కొట్టాలని కొట్టరు, శత్రువులు కాదు, మళ్ళీ మార్చడం కోసం కొడుతుంటారు.
అంతే, భయం.
అలాంటిది ఈరోజు చిన్న తిట్టిన, మందలించిన ఇమీడియట్గా చేసే పని ఏంటంటే పేరెంట్స్ వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి వాళ్ళని అందరి ముందు, ఏది స్కూల్లో టీచర్లు పిల్లల ముందు, ఈ మధ్య కూడా మీరు చూసారు బీహార్లో ఒక న్యూస్ వచ్చింది మూడు రోజుల కిందట, వెళ్ళి వాళ్ళందరి ముందు ఆ టీచర్ని కొట్టడం, ఏది ఈ పిల్లడు విద్యార్థి ముందు కూడా కొడుతున్నారు. అప్పుడు మీకు చెప్పండి, విద్యార్థికి, విద్యార్థి విద్యార్థులకి, పబ్లిక్కి ఏం గౌరవం ఉంటుందండి ఉపాధ్యాయుడి మీద? అంచేత గౌరవం తగ్గిపోతున్న ఈ రోజుల్లో గురు పూర్ణిమ రోజు ఈ మెగా పేరెంట్స్ మీట్ పెట్టడం వలన అటు విద్యార్థులకి గౌరవం పెరుగుతుంది ఉపాధ్యాయుల మీద, ఇటు పేరెంట్స్కి కూడా గౌరవం పెరుగుతుంది. ఎందుకంటే గురువుని ఎలా పూజించాలి, గురువుని ఎలా గౌరవించాలి ఆ రోజు అందరూ మాట్లాడుకుంటారు. సో అందువల్లనే ఆ రోజు చేయడం చాలా సముచితం. నిజంగా మనస్ఫూర్తిగా మనం కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి naralokesh గారు కూడా మనం మనస్ఫూర్తిగా అందరం అభినందించాలి. చాలా గొప్ప విషయం అండి ఇది ఆ రోజు చేయడం మాత్రం.
Thank you so much sir. ఇది ముత్యాల నాయుడు గారితో ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ అనుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గురువులకి అటు ముఖ్యంగా టీచర్స్ కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అలాగే పేరెంట్స్కి ఒకరి మీద ఒకరికి ఒక అండర్స్టాండింగ్ ఉంటే పిల్లలు ఎదుగుదలలో వాళ్ళ చదువులో చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. అంటే ఈ ఈ రోజుల్లో ఇది చాలా అవసరం. అది కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ఇది ఇంకా అవసరం అనే చెప్పాలి. సో గతంలో టీ టీచర్స్కి అటు పేరెంట్స్కి మంచి అండర్స్టాండింగ్ ఉండేది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతా కూడా సార్ చెప్పినట్టుగా టీచర్స్ మీద కొంత ఇంపాక్ట్ పడుతుంది. ప్రతి చిన్నదానికి టీచర్స్ మీద టీచర్స్ని తిట్టడం, స్టూడెంట్స్ ఇలా కొన్ని కొన్ని రిలేషన్స్ అనేది కొంచెం సరిగ్గా లేకపోవడం. ఇది ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ naralokesh గారు ఇలాంటి ఇన్స్టెంటివ్ తీసుకోవడం అనేది కూడా చాలా మంచి పరిణామం కింద చూడొచ్చు. అది కూడా గురు పౌర్ణమి లాంటి రోజు ఇలాంటివి పెట్టడం అనేది కూడా చాలా మంచి ఆలోచన అని కూడా అనుకోవచ్చు. Thank you, thank you so much.